Happening out there, and we are being, if anything happens in Palestine, if anything happens in Palestine, an entire ecosystem will echo their pain, whatever is happening. But when it happens in Bangladesh, no one responds. That's how.
3 రోజులు ఆరుగురు కేంద్ర మంత్రులతో భేటీలు, డిమాండ్ల చిట్టా సమర్పించడాలు, అక్కడికక్కడే హామీలు తీసుకోవడాలు. అయినను పోయి రావలే హస్తినకు అంటూ ఒకవైపు వెంటనే అపాయింట్మెంట్లు ఇచ్చి పవన్తో ములాఖాత్లు కానించారు కేంద్ర మంత్రులు. విన్నపాలు వినవలే అంటూ పిఠాపురం స్థానిక సమస్యల నుంచి రాష్ట్ర స్థాయి అవసరాల దాకా అన్నీ ఏకరువు పెట్టారు.
నాందేడ్ to Visakhapatnam, అలాగే విశాఖపట్నం నుంచి షిరిడి ఎక్స్ప్రెస్, అలాగే ఏపీ ఎక్స్ప్రెస్ విశాఖపట్నం ఢిల్లీ, ఇవన్నీ కూడా మేము పిఠాపురంలో ఒక రిక్వెస్ట్ స్టాప్ హాల్ట్ పెట్టమని అడిగాం. దానికి వారు సానుకూలంగా స్పందించారు.
ఇదే అదనుగా పవన్ తన రాజకీయ పాచికల్ని ముందుకు జరిపారని తెలుస్తోంది. ఇక్కడే రాజ్యసభ ఎన్నికల ప్రస్తావన కూడా వచ్చిందని ఢిల్లీ పొలిటికల్ సర్కిల్స్ చెప్తున్నాయి. మోపిదేవి వెంకట్రమణ, బీద మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్య ఈ ముగ్గురి రాజీనామాలతో ఖాళీ అయిన బెర్తుల్లో ఒకటి దాదాపుగా జనసేన ఖాతాలో పడ్డట్టే లెక్క. ఆ విధంగా పవన్ ఢిల్లీ టూర్ని విజయవంతం చేసుకున్నారా? తమకు రాబోయే రాజ్యసభ కుర్చీని అనుంగు సోదరుడు నాగబాబుకి ఇవ్వాలనే నిర్ణయం కూడా అక్కడే జరిగిపోయిందని చెప్తున్నారు. ఈ మేరకు ఢిల్లీ పెద్దల దగ్గర నాగబాబు పరిచయ వాక్యాలు కూడా పూర్తయ్యాయని జనసేనలో నడుస్తున్న టాక్. బీజేపీ అగ్రనేతల్లో ఒకరైన జాతీయ ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్తో కూడా భేటీ అయ్యారు పవన్ కళ్యాణ్. ఇటు కూటమి ఎంపీలకు ప్రత్యేక విందు సమావేశం ఏర్పాటు చేయడం కూడా ఢిల్లీలో పవన్ ప్లే చేసిన మరో పొలిటికల్ జిమ్మిక్. తను అందరి వాడిని అని చాటుకోవడమే కాదు, బీజేపీ టీడీపీ ఎంపీలతో సామరస్య ధోరణి చూపి తన పొలిటికల్ పాపులారిటీని పెంచుకున్నారు. సో డిప్యూటీ సీఎంగా ఢిల్లీలో సుడిగాలి పర్యటన షురూ చేసిన పవన్ ప్రభుత్వ పరంగా ఎంత సక్సెస్ అయ్యారో పార్టీ పరంగా కూడా అంతే హిట్ కొట్టారు. మొత్తానికి నేను మోదీ మనిషిని అనే పక్కా క్లారిటీతో ఢిల్లీ నుంచి తిరిగొచ్చారు పవన్.
Like, share, subscribe.